tdp Janasena పొత్తు అధికార వైసీపీకి పెనుసవాలుగా మారబోతోందా? జగన్మోహన్ రెడ్డిని జెయింట్ కిల్లర్ భయం వెంటాడుతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ senior journalist dvs గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డిని జెయింట్ కిల్లర్ భయం వెంటాడుతోందా? అలాగే జనసేన tdp పొత్తు ఇప్పుడు అధికార వైసీపీకి పెను సవాలుగా మారబోతోందా? ఒకవేళ గనక జనసేన tdp పొత్తుతో ఓట్ బ్యాంక్తో ఈ రెండు పార్టీలు గనక పుంజుకుంటే అది జగన్మోహన్ రెడ్డికి పెద్ద లాస్గా మారే అవకాశం ఉందని, అందువల్లే జెయింట్ కిల్లర్కి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, ఆ భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతోంది అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో ఏంటి సార్ ఈ వార్తలో వాస్తవం ఉందంటే ఏం చెప్తారు?
జైంట్ కిల్లర్ Pulivendula లో బీటెక్ రవి గెలిస్తే, జగన్మోహన్ రెడ్డి పైన Pulivendula లో బీటెక్ రవి గనక రేపు గెలిస్తే జైంట్ కిల్లరే కదా.
అంటే pulivendula నియోజకవర్గంలోనే జనసేన tdp అంటే కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఈ ఓట్ బ్యాంక్ కొంచెం ప్రభావితం అయ్యే అవకాశం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఓడిపోయే ప్రమాదం ఉందంటూ కూడా ysrcp నాయకులు కొంచెం భయపడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తుందంటూ కూడా ఒక వార్త వచ్చింది. ఏంటి సార్ నిజంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా పాటుగా అసలు Pulivendula లో కూడా అదే పరిస్థితి ఉందంటారు?
Pulivendula అనేది ఒక మనకు తెలుసు, ఏది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, pulivendula ఒకటే ఒక ఎత్తు అంటారు.
pulivendula నియోజకవర్గం ఒకటి
కడప పార్లమెంట్ కూడా అంతే. ఏది వాళ్ళిద్దరూ పంచుకునేవాళ్ళు అన్నదమ్ములు. రాజశేఖర రెడ్డి అసెంబ్లీకి వెళ్తే వివేకానంద రెడ్డి పార్లమెంట్కి వెళ్ళేవాడు, రాజశేఖర రెడ్డి పార్లమెంట్కి వెళ్తే వివేకానంద రెడ్డి అసెంబ్లీకి వచ్చేవాడు.
Pulivendula లో పోటీ చేసేవాళ్ళు.
ఇలా నడుచుకు వచ్చింది 40 ఏళ్ల రాజకీయం. ఇంకొకళ్ళు ఎవరు అక్కడ ఎదగరు, రారు. pulivendula మార్క్ రాజకీయం అని అంటాం. pulivendula రౌడీలని, ఇక ఏదో కడప రౌడీలని ఒక పేరు వచ్చేసింది. యాక్చువల్గా దేవుడి గడప కడప అంటారు. అది వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళటానికి అది గడప అన్నమాట. అలాంటి ప్రాంతానికి ఇలాంటి చెడ్డ పేరు వచ్చేసి ఇలా నడుస్తూ వచ్చిన దీంట్లో Pulivendula లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం అనేది మరి ఒక సంచలనమే అవుతుంది. జెయింట్ కిల్లర్ అంటే ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవాలా, ఏదైనా జరగచ్చు. ఏంటి గుర్రం ఎగరావచ్చు.
ఏమో గుర్రం ఎకరావచ్చు.
ఇప్పుడు కేసీఆర్ ఓడిపోతారని అనుకున్నారా? కామారెడ్డిలో
కామారెడ్డిలో ఇటు కేసీఆర్ అటు రేవంత్ రెడ్డి ఇద్దరు ఓడిపోయారు.
అతను జైంట్ కిల్లర్, ఏది బీజేపీ. ఇప్పుడు ఇందిరాగాంధీయే ఓడిపోయింది.
వెంకటరమణారెడ్డి జైంట్ కిల్లర్ అంటారు
ఎక్కడ?
కామారెడ్డిలో.
కామారెడ్డిలో ఇందిరాగాంధీ పైన రాజనారాయణ గెలిచాడు అలహాబాద్లో. ఎన్టీ రామారావు ఓడిపోయారు కదా.
ఏంటి చిత్తరంజన్ దాస్ జైంట్ కిల్లర్.
చిత్తరంజన్ దాస్ గారు.
అలా ఇప్పుడు రేపు Pulivendula giant killer BTech Ravi అవుతాడా అంటే తెలుగుదేశం జనసేన అలయన్స్ అంత బలంగా వస్తోంది. తెలుగుదేశం జనసేన అలయన్స్ కూడా కారణం జగనే. ఇంత తొందరగా పొత్తు పెట్టుకోవటం అనేది అది ఎప్పుడో ఎలక్షన్ వచ్చినప్పుడు పెట్టుకునేవాళ్ళు.
అవును.
అలాంటిది chandrababu ను అరెస్ట్ చేయించేసి గందరగోళం చేసేసరికి అటు తెలుగుదేశం నెత్తి మీద పాలు పోసాడు, దానికేమో సానుభూతి వెల్లువెత్తేలాగా చేసుకున్నాడు. అప్పటికప్పుడు ములాఖత్కి వెళ్ళి pawan kalyan పొత్తు కూడా ప్రకటించేశాడు.
కన్ఫర్మ్ చేశాడు.
అంటే అంత తొందరగా వాళ్ళిద్దరి మధ్య పొత్తు ఏర్పాటు చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి.
దగ్గరుండి చేసినట్లయింది.
ఇప్పుడు ఇవన్నీ కూడా తరుముకొస్తున్నప్పుడు అంతే. ఏంటి, ఒకవైపు మనం చేసినటువంటి తప్పులన్నీ కూడా పాపాలు శాపాలుగా తరుముకొస్తుంటే ఇలాగే ఉంటుందన్నమాట. ఓటమి భయం వెన్నాడుతోంది జగన్మోహన్ రెడ్డికి, భయపడుతున్నట్టుగా మనకు కనపడుతోంది. ఎందుకంటే చుట్టుపక్కల అన్నీ అలా కనిపిస్తున్నాయి, దుశ్శకునాలే. ఎక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవటం, కేసీఆర్ ఓడిపోయి రేవంత్ ముఖ్యమంత్రి కావడం ఒక దుశ్శకునం. కర్ణాటకలో కూడా అదే జరిగింది కదా, అధికార పార్టీ ఓడిపోయింది, బీజేపీ ఓడిపోయి అక్కడ ఎవరు కాంగ్రెస్ సిద్ధరామయ్య ముఖ్యమంత్రి, శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా వచ్చేసారు.
అవును. సరే.
అంటే ఒక రాష్ట్రంలోనేమో జగన్ ఒక మిత్రపక్షం ఓడిపోయింది, ఏది బీజేపీ.
అవును.
ఇంకో రాష్ట్రం తెలంగాణలో ఇంకో మిత్రపక్షం ఓడిపోయింది.
బీఆర్ఎస్.
ఇవన్నీ బీ టీములనే కదా మనం చెప్పుకునేది. ప్రజల్లో కూడా బలంగా వెళ్ళింది. ఇప్పుడు కేసీఆర్ ఎందుకు ఓడిపోయారు తెలంగాణలో? బీజేపీ బీ టీం అనేది బలంగా వెళ్ళిపోయింది.
ఓకే.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డిది కూడా అదే పరిస్థితి అన్నమాట. ఈయన బీజేపీ చెప్పు చేతల్లో ఉండిపోయాడు, తన కేసుల కోసమో, అవినాష్ రెడ్డి కేసుల కోసమో, మోడీ ప్రభుత్వం మెడలొంచుతా అన్నటువంటి వ్యక్తి, ప్రత్యేక హోదా తెస్తానన్నటువంటి వ్యక్తి అసలు ప్రత్యేక హోదా వదిలేశాడు కదా. కేంద్రం చెప్పిన బిల్లులన్నీ ఆమోదిస్తున్నాడు కదా, కేంద్రం నుంచి తేవాల్సిన నిధులేమీ తేవడం లేదు కదా. ఇప్పుడు తెలుగుదేశం జనసేన అలయన్స్ ఇవాళ కాంక్రీట్ అయిపోతుంది. ఇంత ఎర్లీ అలయన్స్ వల్ల ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ నేతల మధ్య సమన్వయం వచ్చేస్తుంది.
అవును.
రాష్ట్ర స్థాయిలో సమన్వయం, జిల్లా స్థాయిలో సమన్వయం ఏమైపోయింది ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలకు వెళ్ళిపోయాయి. ఆత్మీయ సమ్మేళనాలు జరుగుతున్నాయి. నీకు సింక్ అవుతుంది. ఏ ఓట్లలో చీలిక తెచ్చి తను గెలుపొందాలనేది వ్యూహము జగన్మోహన్ రెడ్డిది. అది ఇప్పుడు బూమ్రాంగ్ అవుతుంది, మిస్ఫైర్ అవుతుంది అన్నమాట. pawan kalyan నిన్న కూడా స్పష్టంగా చెప్పాడు కార్యకర్తల సమావేశంలో, మరో 10 ఏళ్ళు మన పొత్తు బలంగా ఉండాలి, ఈ ప్రభుత్వం 10 ఏళ్ళు పని చేయాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం అంత తీవ్రమైంది, దాన్ని భర్తీ చేయాలంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం 10 ఏళ్ళు ఉండాలి, 10 ఏళ్ళు ఈ పొత్తు ఉంటుంది అని సంకేతం ఆయన ఇచ్చాడంటే ఎవరైతే ఈ పొత్తుని వ్యతిరేకిస్తారో వాళ్ళు జగన్ కోవర్టులు అంటున్నాడు pawan kalyan. అంటే ఇంకెంత బలంగా ఉందో చూడండి. ఏది అలయన్స్ అనేది, అంటే అలయన్స్కి ఎటువంటి తూట్లు పొడవచ్చినా బెజ్జాలు పెట్టినా సహించటానికి సిద్ధంగా లేరు. అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు జనసేన కావచ్చు అన్నమాట. ఇప్పుడు నిన్న ఉద్దానంలో అదే కదా జగన్మోహన్ రెడ్డి ఏడుపు. ఆయన ఏదో అందరి మీద వాళ్ళు ఏడుస్తున్నారు వీళ్ళు ఏడుస్తున్నారు అంటూ తనే ఏడిచేస్తున్నాడు.
ఉద్దానాన్ని నేను ఉద్యానవనంగా మార్చాను అని చెప్పుకుంటూ
అసలు ఉద్దానం ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఉద్దానం ఎవరి సమస్య? ఉద్దానం దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్యను ఎవరు బయటికి తెచ్చారు? pawan kalyan తెచ్చాడు.
అవును.
2017 జూలై 30న pawan kalyan హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి కూడా సైంటిస్టులను రప్పించాడు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వైద్య నిపుణులను, శాస్త్రవేత్తలను రప్పించి ఈ సమస్య ఏంటి, దీని మూలాలేంటి, ఎందుకు ఇక్కడ కొన్ని దశాబ్దాలుగా ఈ కిడ్నీ బాధితులు ఇలా పెరిగిపోతున్నారు, ఇక్కడ వాటర్ ఏంటి, వీటన్నిటిపైన కూడా చాలా టెస్టులు జరిగాయి, సమావేశాలు జరిగాయి, మేధో మథనం జరిగింది. ఆ తరువాత హెల్త్ మినిస్టర్ అప్పుడు కామినేని శ్రీనివాస్ అతన్ని వెంట తీసుకుని ముఖ్యమంత్రి chandrababu ను కలిశాడు. కలిసి ఉద్దానం సమస్య పరిష్కరించయ్యా అని అడిగాడు. అప్పుడు chandrababu వెంటనే బడ్జెట్ రిలీజ్ చేసేసి అక్కడ కిడ్నీ బాధితులకు పెన్షన్లు ఇచ్చారు.
ఓకే.
వాళ్ళకి నెలకింతని పెన్షన్ పడిపోతుంది అనమాట. వాళ్ళకి డయాలసిస్ ఇంతని ఒక 5-6 డయాలసిస్ సెంటర్లు పెట్టాడు. ఇప్పుడు ఈ హాస్పిటల్ ఇవన్నీ కూడా ఈ సుజల ధార 2 రూపాయలకే 20 లీటర్లు మంచినీళ్ళు ఇవ్వటం, ఇదంతా chandrababu తీసుకొచ్చిందే. కాకపోతే ఇప్పటికవి ఫినిష్ అయ్యాయి. నిన్న ఆయన ప్రారంభోత్సవం చేశాడు. చేస్తూ నేనేదో ఉత్తరాంధ్రకు వస్తే chandrababu ఏడుస్తున్నాడు, నేను ఇక్కడ కాపురం పెడతానంటే ఏడుస్తున్నారు వీళ్ళంతా, వీళ్ళంతా నాన్ లోకల్, నేను ఒక్కడినే లోకల్. ఈయన నాన్ లోకలా లోకలా జనానికి తెలుసు. ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? ముఖ్యమంత్రి కాకముందు లోటస్ పాండే కదా, హైదరాబాద్ నుంచి అసెంబ్లీకి వచ్చేవాడు.
అవును.
మళ్ళీ అసెంబ్లీ అయిపోగానే లోటస్ పాండ్కి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లోకలా నాన్ లోకలా అని అడగాల్సింది ఎక్కడ? బెంగళూరు వెళ్ళి అడగాలి. యలహంకలో వెళ్ళి అడిగామనుకో మా లోకల్ అంటారు ఆయన్ని. లేదు లోటస్ పాండ్కి వెళ్ళి అడుగు అంటే వాళ్ళని నాన్ లోకల్ అని ఎగతాళి చేయటం కాదు.
ఓకే.
ఆయన నా chandrababu పుట్టింది ఎక్కడ? నారావారిపల్లె. ఆయన చంద్రగిరి, కుప్పం, ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి. ఆయన నాన్ లోకల్ అంటే మరి అది ఎలా ఉంటుంది? జోక్ కదా.
Pawan Kalyan non local అంటే ఎలా నమ్ముతారు? అంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు బూమరాంగ్ అవుతున్నాయి, మిస్ఫైర్ అవుతున్నాయి అనేది ఉదాహరణ అన్నమాట.
ఓకే.
అలయన్స్ చూసి భయపడకూడదు. ఇప్పుడు మీరు నిజంగా ఏడ్చేది ఎందుకు? ఇప్పుడు వాళ్ళే ఏడ్చేవాళ్ళు, నువ్వంతా బాగా చేసి ఉంటే. పోలవరం నువ్వు కంప్లీట్ చేసావనుకో, బోర్ని ఏడ్చేవాళ్ళు తెలుగుదేశం జనసేన, అరే రేపు పోలవరం కంప్లీట్ చేశాడు ఇంకా ప్రజలు ఇతన్నే మళ్ళా గెలిపిస్తారు అని. అమరావతి కంప్లీట్ చేస్తే వాళ్ళే ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తుంటే మహేంద్ర తనయ, ఆ తర్వాత తారక రామ, ఇవన్నీ కూడా నువ్వు పూర్తి చేసి ఉంటే వాళ్ళు ఏడ్చేవాళ్ళు నిజంగానే. రాయలసీమ ప్రాజెక్టులకి నువ్వు నిజంగా డబ్బులు ఇచ్చి హంద్రీనీవా, గాలేరు నగరి అవన్నీ కంప్లీట్ చేసావా? నువ్వు ఏడవాలా, వాళ్ళు కాదు ఏడిచేది, వాళ్ళు నవ్వుతున్నారు. నీ చేతగాని తనానికి వాళ్ళు నవ్వుతున్నారు, వాళ్ళు ఏడవట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తన ఏడుపును వాళ్ళ ఏడుపుల రూపంలో ప్రజలకు చూపిస్తున్నాడు. దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని ఎవరు కూడా చెడగొట్టరు కృష్ణ, నిన్ను నువ్వే చెడగొట్టుకుంటావు.
సరే.
నీ ఎదుగుదలకు నీ పతనానికి నువ్వే కారణం తప్ప వేరే వాళ్ళు కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఓడించేది కూడా తెలుగుదేశం కాదు, జనసేన కాదు, జగన్ని జగనే ఓడగొట్టుకుంటున్నాడు.
ఆయన నిర్ణయాలు.
ఇన్ఛార్జీలను మార్చేశాడు కదా, మంత్రులను అటు ఇటు మార్చేశాడు కదా, ఎందుకంత భయం? ఆదిమూలపు సురేష్ను 3 నియోజకవర్గాలు మార్చాడు అంటే ఇప్పటివరకు
అవును. నిన్న chandrababu గారు కూడా అంటే ఇప్పుడున్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలను 150 మందిని మార్చినా కానీ ysrcp గెలవదు, ysrcp మీద ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారు అంటూ కూడా ఆయన chandrababu గారు నిన్న మాట్లాడిన మాటలు మనం విన్నాం.
అన్నాడు కదా. అక్కడ చెల్లని కాసు ఇక్కడ చెల్లుద్దా అని అడుగుతున్నాడు. ఇప్పుడు అక్కడ చెల్లని కాసు ఇక్కడ చెల్లుద్దా?
చెల్లిద్దాం.
ఆ నియోజకవర్గం ప్రజలకు ఆయన అక్కర్లేదు, ఈ నియోజకవర్గం ప్రజలు ఓటేస్తారా అని ఆయనే అడుగుతున్నాడు అనమాట.
అదే కదా.
జగన్మోహన్ రెడ్డి పతనం ఈ విధంగా ఉంటుందని మాత్రం మనం ఊహించలేదు.
Okay.
ఎన్నో ఆశలతో అతన్ని గెలిపిస్తే ప్రజలు వాళ్ళ ఆశలను వమ్ము చేశాడు. మరో రాజశేఖర్ రెడ్డిగా ప్రజల మనసుల్లో నిలబడిపోతాడు అనుకున్నాం. అలాంటిది వాళ్ళ నాన్న ఆత్మ క్షోభించేలాగా అతని పరిపాలన సాగింది.
Okay. Okay sir, thank you so much.